Friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం 8 గంటల నుండి ప్రతి ఒక్కరి ఇంటికైతే వాలంటీర్లు అయితే వస్తున్నారండి. అయితే వాలంటీర్లు వచ్చి తప్పనిసరిగా మీ అందరికీ ఒక్కొక్క రేషన్ కార్డుకు సంబంధించి 3 వస్తువులు అయితే పంపిణీ అయితే చేస్తారు. అయితే ఈ వస్తువులను తప్పనిసరిగా అందరూ తీసుకోండి అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. అయితే ఆ వస్తువులు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీలో అప్డేట్స్ అనేది మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే అప్డేట్కి సంబంధించి మనకి ఇప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. అట్లయితే రేషన్ పంపిణీ అనేది చేపడుతున్నారండి ప్రభుత్వము. అయితే ఫిబ్రవరి నెలకు సంబంధించిన రేషన్ పంపిణీ అనేది మనకు రేపటి నుండి అయితే రాష్ట్ర వ్యాప్తంగా స్టార్ట్ చేయబోతున్నారండి. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ నెలకు సంబంధించి ప్రభుత్వం 1339 చౌక దుకాణాల పరిధిలోని 5,31,019 కార్డులకు గాను 15,000 మెట్రిక్ టన్నుల బియ్యంతో పాటుగా ఇక్కడ మనకు కందిపప్పు, గోధుమ, అలాగే గోధుమ పిండితో పాటు చక్కెర, రాగులు అవసరమైన మేరకు సరఫరా చేశామన్నారు. సో కార్డుదారులు రేషన్ పంపిణీ వాహనాల ద్వారా ఇంటి వద్దకే సరుకులను పొందవచ్చని చెప్పేసి ఆయన అయితే పేర్కొన్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగిన వాళ్ళ ఇళ్ల దగ్గరికే మనకు ఈ వెహికల్స్ ఏవైతే రేషన్ వెహికల్స్ ఉన్నాయో, సో ఆ వెహికల్స్ వచ్చి సో మీకు రేషన్తో పాటుగా మనకేంటంటే ఇక్కడ 3 రకాల వస్తువులు, కందిపప్పు, గోధుమ పిండి, చక్కెర, అలాగే రాగులు కావాలంటే రాగులు కూడా మీరు తీసుకోవచ్చండి. అలాగే మీకు రేషన్తో పాటుగా ఇవన్నీ మీకైతే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందండి. సో ఈ విధంగా మనకు రేపటి నుండి మనకు వాహనాలు అయితే మన ఇళ్ళ దగ్గరికి వస్తారు. సో వచ్చి మనకు ఈ నెల 17, 18 తేదీ వరకు అయితే ఈ రేషన్ పంపిణీ అనేది చేపడతారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.